హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు శ్రీశ్రీ ఫ్యాషన్లో ఉన్నానండి. లాస్ట్ టైం ఇక్కడ నుంచి మీ అందరికీ వీడియో షేర్ చేశాను, మంచి ఆఫర్ ఇచ్చారు మనకి. ఈసారి కూడా సెకండ్ వీడియో అనమాట. ఇంకా బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయి ఈ వీడియోలో కూడా. అంటే మనకి సెమీ కంచిలో వెరైటీస్ ఉన్నాయి, అలాగే ఇలాగా బనారస్ ఫ్యాన్సీలోనూ ఉన్నాయి, సెమీ గద్వాల్లో వచ్చినటువంటి కొత్త వెరైటీస్ కూడా ఉన్నాయి. అయితే ఈసారి కూడా ఆఫర్స్ అని చెప్పాను కదా, అయితే ఆఫర్స్ ఏంటి ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం పదండి. హలో అండి.
హాయ్ మేడం, నమస్తే.
ఈసారి
మీకు ఈసారి మాత్రం మీ కస్టమర్స్, మీ సబ్స్క్రైబర్స్కి మంచి ఆఫర్ ఇస్తున్నా.
ఓకే,
ధర్మవరం పట్టులో 5000కి 3 saris madam.
3 saris, 5000 రూపీస్కి 3 శారీస్ వస్తాయి.
3 saris ఇస్తున్నాం. 3 saris madam. Any one any 3 pick చేసుకోవచ్చు. సింగిల్ శారీ అయితే 3000 పడుతుంది.
ఓకే ఓకే, సింగిల్ తీసుకుంటే ఆఫర్, అంటే ఆఫర్లో తీసుకుంటేనే బాగుంటుంది కదండి, ఈజీగా తీసేసుకోవచ్చు అట్లాగా.
3000.
మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి వీటికి?
Free shipping madam. 3 saris కూడా మనం ఫ్రీ షిప్పింగ్ చేస్తాం.
ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తారు. ఆ తర్వాత
మనకి ఫ్యాన్సీలో మేడం, ఇది మనకి మంచి బడ్జెట్ రేంజ్లో ఈ శారీస్ వచ్చేసరికి 1200-1300ది మనం 1150కి ఇస్తున్నాం. చాలా బడ్జెట్ రేంజ్లో వస్తుంది మేడం.
అవును, బాగున్నాయి కూడా. క్లియర్గా చూద్దామండి మెయిన్ వీడియోలో ఇప్పుడు.
ఇది వచ్చేసరికి సెమీ గద్వాల్ మేడం. సెమీ గద్వాల్లో కూడా మనకి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి.
సెమీ గద్వాల
జార్జెట్స్, Russian silk.
జార్జెట్లో ఉన్నాయి. ఇట్లా ఇలా అండి వెరైటీస్ అయితే. సో ఎక్కడా స్కిప్ చేయకండి. ఇవి కూడా అసలు ఇంకా స్పెషల్ ఆఫర్లు ఇవ్వకుండా ఆఫర్లను మించిన ప్రైజెస్ ఉన్నాయి. ఒక చీర అయినా కూడా మనం తీసుకోవచ్చు. అండ్ ఆఫర్లో కాంబో అట్లా ఇస్తే కనుక అలాగే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక స్టోర్ వచ్చేసి కొత్తపేటలో ఉంటుందండి, వైట్ హౌస్ న్యూ షాపింగ్ కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. సో అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసేయండి. సో వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్ అయితే చూద్దాం. ధర్మవరం పట్టు చీరలతో స్టార్ట్ చేద్దామండి, ఎందుకంటే ఆఫర్ ఇవే అని చెప్పారు కాబట్టి ఒకసారి చూడండి.
ఇదిగోండి మేడం, మనకి శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది, చాలా బాగుంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా మీనాకరీ వస్తుంది మేడం. కొన్నిటికి మీనాకరీ ఉంది, కొన్నిటికి మీనాకరీ లేవు. జస్ట్ నార్మల్ టిష్యూతో వస్తుంది.
ఆహా, అట్లా. ఓకే.
బార్డర్ కూడా మనకి సింపుల్ మీడియం బార్డర్ వస్తుంది మేడం. ఇది పళ్ళు. శారీ వచ్చేసరికి మనకి చాలా మంచి బెస్ట్ ప్రైస్లు ఇస్తున్నాం మేడం. ఇది కూడా బ్లౌజ్ మేడం, చాలా బాగుంటుంది.
బ్లౌజ్
శారీ అంతా వస్తుంది మేడం, ఆల్ ఓవర్ మనకి ఎండింగ్ వరకు వస్తుంది.
ఇట్లా చూడొచ్చు. సాఫ్ట్గా ఉంది మళ్ళీ క్లాత్ కూడా మీరు చూస్తే చాలా సాఫ్ట్గా ఉందండి.
మనకి ఎలా కావాలంటే అలా ఉంటుంది మేడం ఫ్యాబ్రిక్. దీంట్లో మనకి ప్యాటర్న్కి చేంజ్ వస్తుంది కాబట్టి మనం శారీ వాళ్ళకి ఓపెన్ పిక్ పెడదాం మేడం కస్టమర్కి.
ఓకే ఓకే,
ఓకేనా? మనం వీడియోలో మనం లెంత్ ఎక్కువ అయిపోద్దని మనం జస్ట్ సింపుల్గా.
అవునవును.
ఇదిగోండి మేడం, కలర్ ప్యాటర్న్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంటాయి.
బార్డర్
లెహెంగాస్కి అయితే సూపర్ ఉంటాయి మేడం.
కమాన్, చీర చూస్తారా ఎంత బాగుందో.
మీనాకారి వచ్చేసింది మనకి.
ఇది కూడా అసలు బ్రైడల్ శారీ అంటే మనకి ఒక 15-20 థౌజండ్లో తీసుకుంటాం కదా, సేమ్ టు సేమ్ అలాగే తీసుకొచ్చారు, అట్లానే ఉంది.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి బర్డ్స్ వస్తాయి, చాలా బాగుంటుంది మేడం ఇది.
కొత్త డిజైన్.
ఇట్లా మనం క్యాట్లాగ్ సింగిల్ పీసెస్ అన్ని ఓపెన్ చేద్దాం మేడం. ఇది మీనాకారితో సూపర్ ఉంటుంది మేడం.
ఓకే, బాగుంది. చిన్న చిన్న బర్డ్స్ ఇచ్చారు, అస్సలు ఎంత బాగున్నాయో. ఇక్కడ పళ్ళు,
ఇది వచ్చేసరికి పళ్ళు బార్డర్ మేడం, మంచి కాంట్రాస్ట్ పళ్ళు బార్డర్.
ఇది బ్లౌజ్.
దీంట్లో కూడా మనకి అన్ని సింగిల్ క్యాట్లాగ్స్ లాగే ఉంటాయి మేడం అన్ని. ఇది కూడా చూడండి, మనకి మీనాకారి వచ్చేసి బర్డ్స్ వచ్చేసి కలర్ కాంబినేషన్స్
మీనాకారి ఉన్నాయి, మీనాకారి వద్దు అంటే కూడా ఉన్నాయండి. అట్లాగే పెద్ద బార్డర్వి ఉన్నాయి, మీడియం బార్డర్వి ఉన్నాయి. ఇప్పుడు ఆఫర్లో ఇవి మనకి 5000 రూపీస్కి 3 Saris.
3 saris.
అంతేకాకుండా ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారండి. చాలా బెస్ట్ ప్రైస్లో వస్తాయి మీకు ఇవి. చిన్న ఫంక్షన్స్కో లేకపోతే ఇంకొచ్చేవి, ఇంకా ఆషాఢం వచ్చిందంటే బోనాల పండుగ ఫెస్టివల్, అమ్మవార్లకు పెట్టుకోవడానికి తీసుకుంటారు, కట్టుకోవడానికి తీసుకుంటారు. ఇంకా పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ వీక్ వరకు, జూన్ ఫస్ట్ వీక్ వరకు పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి కాబట్టి మీకు ఫంక్షన్స్కో పెట్టుబడులకో దేనికైనా కూడా బాగుంటాయండి.
కలర్ కాంబినేషన్స్ కూడా మంచిగా వచ్చినాయి మేడం దీంట్లో మనకి.
ఇప్పుడు ఆఫర్ ఎన్ని రోజులండి ఇది?
ఇది వచ్చేసరికి మనకి 3 డేస్ ఉంటుంది madam.
3 days.
Only 3 days ఉంటుంది ఆఫర్ వచ్చేసరికి. కలర్ పింక్ కలర్ మంచి చాలా బాగుంది మేడం ఇది. మనకి అంటే మనకి సెల్ఫ్ వచ్చేసింది కాబట్టి సూపర్ ఉంటుంది. దాన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ అయినా పేరప్ చేసుకుంటారు కాబట్టి మంచిగా వస్తుంది.
ఇలా ఉంది అసలు.
ఇది క్యాట్లాగ్ లాగా ఉంటుంది మేడం. ఇది ఓపెన్ చేస్తాను ఒకసారి చూడండి, సూపర్ ఉంటుంది.
చూసారా ఎట్లా?
చాలా మీనాకారి వచ్చేసి మనకి ఇది పెన్సిల్ డిజైన్ అంటారు మేడం. యాక్చువల్గా సన్నగా వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది.
ఓకే,
ఇది వచ్చేసి మనకి బ్రైడల్ శారీస్లో వస్తుంది అట్లాగా ఈ డిజైన్. మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చేసి, బ్లౌజ్ కూడా మనకి మంచి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇది బ్లౌజ్.
ఇంకో కలర్ మేడం దీంట్లో సెల్ఫ్ మనకి కాంట్రాస్ట్ సెల్ఫ్ రెండు ఉన్నాయి మేడం దీంట్లో.
చూస్తున్నారు కదండి, డిజైన్స్ కూడా కొత్తగా లేటెస్ట్ డిజైన్స్ వచ్చాయి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా బాగుంది. ఈ ఆఫర్లో అయితే ఇంకా రావండి మళ్ళీ మళ్ళీ. 5000 రూపీస్కి 3 శారీస్ ఇవ్వడంతో పాటుగా ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
నెక్స్ట్ వెరైటీ మేడం, నెక్స్ట్ వెరైటీలో మనం ఫ్యాన్సీ వెరైటీ చాలా బాగుంటుంది ఇది.
దీంట్లో మనకి ఫ్యాన్సీలో ఇది వస్తుంది. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మనకి టెంపుల్ బార్డర్ వస్తుంది మేడం. స్మాల్ స్మాల్ అకేషన్స్కి, టెంపుల్స్కి వాటి చాలా బాగుంటుంది. పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసరికి మంగళగిరి టైప్ మేడం. ఇది ఫ్యాన్సీలో మనకి అట్లా మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి 1200ది ఇప్పుడు 1050కి వస్తుంది మేడం.
1050.
With free shipping.
మంచి టెంపుల్ బార్డర్ అండి, ట్రెడిషనల్ వేలో బాగుంది. కలర్స్ కూడా లైట్ కలర్స్తో డార్క్ కలర్స్ అట్లా ఇచ్చారు.
అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి మేడం మన దగ్గర. ఏదైనా కలర్ చార్ట్ ఉంటేనే మనం వీడియో రిలీజ్ చేస్తాం. అట్లా దీంట్లోనే నెక్స్ట్ వెరైటీ మేడం. ఫ్యాబ్రిక్ ఒకటే మనకి. ఇది శారీ అంతా ఏంటంటే బుటా వస్తుంది. ఇదిగోండి.
చీర అంతా కూడా ఫుల్ బూటా ఇచ్చారండి ఇట్లాగా.
మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది మేడం.
చూసారు కదా.
ఇది పళ్ళు, మనకి పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ మొత్తం రన్నింగ్ వచ్చేస్తుంది మేడం. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయినా పేరప్ చేసుకోవచ్చు. మనకి మంచి బడ్జెట్ రేంజ్లో వస్తుంది మేడం ఈ శారీ. 1300ది ఇప్పుడు 1160 పడుతుంది మేడం ఇది.
1160. ఇందులో కూడా అంతే అండి, కలర్స్ అయితే బాగున్నాయి. పేస్టల్ కలర్స్ వచ్చాయి, అట్లాగే కొంచెం డార్క్ కలర్స్లో ఇష్టపడే వాళ్ళకి అలా కూడా ఉన్నాయి. 1160 అన్నారు కదండి.
1160 మేడం.
ఇవి కూడా మనకి ఒక్క చీర కావాలన్నా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
Free shipping madam. Colour combinations కూడా మొత్తం అన్ని మన కలర్ చార్ట్ మొత్తం ఉంది మేడం దీంట్లో.
ఇలా
మనకి ఫ్యాన్సీలోనే జార్జెట్ మేడం ఇది.
జార్జెట్లో అండి, ఎంత బాగుందో చూడండి. చాలా లైట్ వెయిట్ అనమాట.
ఇది పళ్ళు మేడం.
ఇది పళ్ళు,
ఇది బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ ఇది పెద్దగా ఇచ్చారు బ్లౌజ్ కూడా. చీర అంతా ఇలా ఉంటుంది.
శారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ వస్తుంది జరీతో. మనకి బార్డర్ కూడా మంచిగా వచ్చింది మేడం, డిజైనర్ బార్డర్లో కాంట్రాస్ట్ బార్డర్.
కాంట్రాస్ట్
దీంట్లో కూడా మంచి colour combinations madam.
Mustard కాంబినేషన్కి గ్రీన్ ఇచ్చారండి, నేవీ బ్లూ పింక్. ఇది కూడా మంచి ఎల్లోకి గ్రీన్. చాలా సాఫ్ట్గా ఉంది చూడండి, అంటే రింకిల్ ఫ్రీ అనమాట క్లాత్ కూడా,
మన శారీ కూడా వెయిట్లెస్ ఉంటుంది మేడం.
వెయిట్లెస్. కలర్స్ చాలా వచ్చాయి దీంట్లో. కాస్ట్ ఎలా ఉంటుందండి వీటి?
ఈ శారీస్ కాస్ట్ వచ్చేసరికి 2000 మేడం యాక్చువల్ ప్రైస్ అయితే. మనం ఆఫ్టర్ డిస్కౌంట్ 1800కి ఇస్తున్నాం మేడం.
1800లో వస్తాయి ఈ చీరలు కూడా.
శారీ కూడా మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం. ఈజీ క్యారీ చేయొచ్చు డే మొత్తం అయినా.
ఇవి కలర్స్ దీంట్లో.
దీంట్లోనే మనకి రష్యన్ జార్జెట్ మేడం ఇది.
ఓకే.
యాక్చువల్గా ఇది రష్యన్ సిల్క్ అంటారు, రష్యన్ జార్జెట్ కూడా అంటారు. మనకి చాలా బాగుంటుంది మేడం డిజైన్. బార్డర్ వచ్చేసరికి మనకి చాలా మంచిగా వస్తుంది. కాంబినేషన్ కూడా
చిన్న లీవ్ డిజైన్ అండి, బార్డర్లో కూడా అంతే అట్లాగే తీసుకున్నారు.
మనకి గోల్డ్ అండ్ సిల్వర్ వస్తుంది బుట్ట.
సిల్వర్ అండ్ గోల్డ్ సరీ. ఇది షార్ట్ పళ్ళు,
షార్ట్ పళ్ళు మేడం. Blouse madam,
blouse ఇలా వచ్చింది, స్మాల్ బూటాతో బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది బ్లౌజ్.
మనకి ఇది ఎండింగ్ వర్క్ వస్తుంది మేడం.
కట్ చెంగు వరకు మొత్తం ఫుల్ బూటా ఉందండి, అసలు ప్లెయిన్ కాన్సెప్ట్ అనేది లేదు. కలర్స్ కూడా బాగున్నాయి. ఒకసారి దీంట్లో కూడా కలర్స్ చూద్దాం.
ఇదిగోండి మేడం, ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి యాక్చువల్ ప్రైస్ 3150 మేడం. మనం ఆఫ్టర్ డిస్కౌంట్లో 2800కి ఇస్తున్నాం.
2800.
2800లో ఇస్తున్నాం. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి మేడం. మంచి కలర్ కాంబినేషన్. దీంట్లో బ్లాక్ కూడా ఉంది మేడం.
ఓకే, బ్లాక్ కూడా వచ్చిందండి. చాలామంది అడుగుతారు కదా, సో బ్లాక్ కూడా ఉంది. కాస్ట్ ఎంత అన్నారండి ఇప్పుడు?
ఇది 2800 మేడం మనం విత్ ఫ్రీ షిప్పింగ్తో.
ఓకే,
నెక్స్ట్ వేరే
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసరికి మనకి సెమీ గద్వాల్ మేడం. నెక్స్ట్ మనకి పళ్ళు శారీ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, బార్డర్ కూడా కాంట్రాస్ట్తో వస్తుంది.
చూసారా, కలర్ కూడా బాగుంది. నేవీ బ్లూకి లావెండర్ కాంబినేషన్ తీసుకున్నారండి, చాలా బాగా ఇచ్చారు.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది మేడం, ప్రీమియం క్వాలిటీ లాగా ఉంటుంది.
ఇది పళ్ళు,
పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది మేడం. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం.
ఆఫ్ వైట్ ఇచ్చారు, అలాగే బ్లాక్ అండ్ పింక్ కానీ డిఫరెంట్ కాంబినేషన్స్. ఇది చూడండి కొత్తగా వచ్చాయి.
గ్రీన్కి border different combination.
peach Wine colour అండి, వైన్ కలర్ కూడా పీచ్. అసలు ఇట్లాంటి కాంబినేషన్లో అంటే చాలామంది అన్నీ ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి అనుకుంటారు కదా, ఇవి కొత్తగా డిఫరెంట్గా తీసుకొచ్చారు. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, బేబీ పింక్ అంటే పీచ్ కలర్కి క్రీమ్ ఇచ్చారు. ఇవైతే ఎంత కాస్ట్లో ఉన్నాయండి ఇప్పుడు?
ఇది వచ్చేసరికి మనం యాక్చువల్ ప్రైస్ అయితే 2100 మేడం. ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్లో మనం 1900కి ఇస్తున్నాం మేడం.
1900 రూపీస్ అండి. ఇవి కూడా ఫ్రీ షిప్పింగే. కలర్స్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి ఇందులో. సో చూసారు కదండి, మంచి ఆఫర్స్ అండ్ ప్రీమియం క్వాలిటీ చీరలు అయితే ఉన్నాయి, అసలు మిస్ చేసుకోకండి. ఒక చీర కావాలన్నా కూడా ఆన్లైన్లో తీసుకుంటే మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. వీలుంటే మాత్రం స్టోర్కి తప్పకుండా విజిట్ చేయండి. స్టోర్కి వస్తే ఏంటంటే ప్యూర్ పట్టు చీరల వరకు అన్ని హ్యాండ్లూమ్ వెరైటీస్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.